హలో ఎవ్రీవన్, మా వాడి ఆత్రం అస్సలు ఆగడం లేదు. ఎందుకంటే ట్రైన్లో వెళ్తున్నామని ఎగ్జైట్మెంట్ వాడికి అంతా ఇంత కాదు. అసలు భూమి మీద ఆగడం లేదంటే నమ్మండి. చూస్తున్నారు కదా, కుదురుగా ఒక్కచోట ఉండటం లేదు. ఏంటో ఈ పిల్లలకి జర్నీ అంటే చాలు ఎక్కడలేని హుషారు వచ్చేస్తుంది. మన పెద్దవాళ్ళకి మాత్రం ఎక్కడలేని నీరసం అంతా తల మీద వచ్చి కూర్చుంటుంది. భూమి మీద అస్సలు ఆగటం లేదు. మా చిన్నదాన్ని చూడండి, అది కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. పిల్లలకే కాదు, మాకు కూడా ఈ జర్నీలో చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము ఫస్ట్ టైం తిరుపతికి వెళ్తున్నాము. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం అంటే అంత ఈజీ కాదు. మేము ఫస్ట్ టైం తిరుమల వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకుంటున్నామని మా ఫేసెస్లోనే కనిపిస్తుంది మాకు ఎంత హ్యాపీగా ఉందనేసి. ఇక వెళ్తూ వెళ్తూ మా మమ్మీని కూడా తీసుకెళ్ళాము తిరుపతికి. ఇక మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికైతే ఇక్కడ మా బ్రదర్ వచ్చారు. మమ్మల్ని దగ్గరుండి ట్రైన్ ఎక్కించి మరీ పంపించారనమాట. సో అదండి ఈ వ్లాగ్ అయితే. మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.